Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని కూడా హైప్ చేయండి. ఈరోజు అయితే chicken curry చేస్తున్నాను. కూరగాయలు ఏమీ లేవు ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అల్లం వెల్లుల్లి ఉన్నాయి. ఇంకా పొద్దున్నే నేనైతే చాలా బట్టలు నానబడేసాను. నేను ఉతుకుతాను, మీరు వెళ్ళి chicken తెండి వెళ్ళి అని బాబుని పాపని పంపాను అనమాట సెంటర్లోకి. ఇద్దరు వెళ్ళి chicken అర కేజీ chicken తెచ్చారు. ఎంత ఇచ్చుకున్నారు ఆ చికెన్కి?
150.
150. చేపలు తెమ్మందాం అనుకున్నాను కానీ వీళ్ళకి తెలియదు కదా ఏ చేపలు తేవాలో అనేసి ఇంక chicken తెచ్చేయండి, chicken వండుతానులే అనేసి chicken తెమ్మన్నాను అనమాట. చాలా బట్టలు ఉతికాను ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి ఇందాక వరకు ఉతికి ఆరబడతాం సరిపోయింది బట్టలన్నీ. అందుకే ఇంకా ఫ్రెష్ అయ్యి అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట వీడియో. ఎందుకు బట్టలు ఉతుకుతూ ఎందుకులే వీడియో అని వీడియో తీపుద్దే లేదు. కొడవలి సోపుగా దిగుతుంది
పొద్దుంటావా?
అందుకే చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు కింద కోస్తున్నాను. గుడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, చికెన్లో గుడ్లు వేసారు, 3 గుడ్లు. మీరు అడిగారా రే గుడ్లు వేయండి అని?
అతనే.
ఓ అతను వేసాడా? పిల్లల్ని పంపాను ఫ్రెండ్స్ చికెన్కి. ఫస్ట్ టైం వెళ్ళారు కదా, ఈ గుడ్లు తర్వాత కడుగుతాను. ముందైతే chicken శుభ్రంగా కడిగేసి ఆల్రెడీ కట్ చేసేసే ఉన్నాయి, ఇంక మళ్ళీ ఎందుకు కోస్తాం. అల్లం వెల్లుల్లిపాయలు 2 ఉల్లిపాయలు వేసాను ఇందులో. ఉత్త అల్లం వెల్లుల్లిపాయలు అయితే నలగదు, తక్కువైపోయి. శుభ్రంగా కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరేసి ఆ తర్వాత కూర తాలింపు పెట్టిన కాడి నుంచి స్టార్ట్ చేస్తాను మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్?
chicken అయితే శుభ్రంగా 3 సార్లు కడిగాను ఫ్రెండ్స్. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేశాను. ఉల్లిపాయ ఒకటి కానీ రెండు కానీ అయిపోతే అందులోని సరిపోతలేదు, అందుకే నలుగుతలేదు అనమాట సరిగాని. ఉల్లిపాయ కూడా వేస్తున్నాను, అందుకే కొంచెం గ్రేవీ కూడా ఉంటుంది అలా చేస్తే. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేపుదాం. వేగింది. chicken బాగా మగ్గనిద్దాం. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి నూనె అయితే సపరేట్ అయింది. ఈసారి ఉప్పు, కారం, మసాలాలన్నీ వేద్దాం. కొద్దిగా పసుపు వేసాను. కారం అయితే ఆడించేసాను ఫ్రెండ్స్. మిరగాయలు వేపడం అయితే వీడియో తీయలేదు నేను. మొన్నే కారం ఆడించే పెద్ద కారం వెళ్ళినప్పుడు, అందుకే కారం వేస్తలేదు, ఆడించిన కారం వేస్తాను. చాలా పోతే మళ్ళీ వేస్తాను. ఇదిగోండి, కేజీన్నరకి ఎక్కువ వచ్చింది. రాసేసారు పైనే పి జయలక్ష్మి. ఇదేమో తూకం నెంబర్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, కారం వెల్లుల్లిపాయలు కలపాల.
వెల్లుల్లిపాయలు కలిపాక ఇప్పుడు డబ్బాలో తీద్దామనేసి ఆగాను. 2 అర కేజీ మాంసం కదా, 3 గరిటెలు వేసాను. ఇదిగో కారం అయిపోయింది, ఆడించిన కారం అయిపోయిందని కొట్టు మీద కారం తెప్పించాను చూడండి. ఈ కారం ఏ రంగులో ఉంది, ఈ కారం ఏ రంగులో ఉంది చూడు కదా. ఇందులో సామానాలు పసుపు కొమ్ములు వేసి ఆడింతాం కదా, అందుకే కారం బాగుంటుంది కొట్టు మీద కారం కంటే. ఇప్పుడు కలుపుతాను వెల్లుల్లిపాయలు. మంట తగ్గించేసాను, మాటల్లో మళ్ళీ మాడిపోతుందని. బాగా ఉడికింది ఉప్పు కారం మసాలానే. గుడ్లు కొత్త కొత్త మన్నప్పుడు వేద్దాం. చికెన్ మసాలా వేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్, వేసేస్తాను ఇప్పుడు. అల్లం వెల్లుల్లిపాయలు వేసాను, కాకపోతే చికెన్ మసాలా కూడా అయితే బాగుంటుంది. ఎంతో లేదు ఇందులో. అవి గుడ్లు కూర కొత్త కొత్త మన్నప్పుడు వేద్దామని ఆగాను. పిల్లలిద్దరికైతే అన్నం వేసాను. కూర అయితే రెడీ అయింది. కొత్తిమీర ఉంటే కొంచెం లాస్ట్ వేసాను ఫ్రెండ్స్. అదిగోండి. హాయ్ చెప్పు చింతన్న.
Hi friends.
హాయ్ ఫ్రెండ్స్.
చింతలు హాయ్ చెప్పేసింది ఆల్రెడీ. కూర ఎలాగుందో చెప్పండి.
ఆగు ఆగు ఆగు, కలిపోతుంది.
ఎన్ని రోజులు మీకు సంక్రాంతి సెలవులు?
పది.
హోంవర్క్లు ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు.
నాకు ఇవ్వలేదు. నోట్స్ పెన్ ఏమంటే రాసుకోవాలి.
ఓ బాగుందా?
బాగుంది.
ఓ పిల్ల వాచ్ తీయట్లేదు అసలు. వాచ్ కొనుక్కున్న కాడి నుంచి స్టైల్ చేసేస్తున్నారు. తినండి అయితేనే. కారంలో ఎల్లుల్లిపాయలు కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇది నేను చెప్తానండి, లోపల గాలికి గుర్తుదేమో నాగా.
ఎంత కారం అయిపోయిందా? మళ్ళీ అట్లా చితగొట్టాలా? చేతితో కలిపేస్తా తర్వాత.
కవర్ తొడుక్కుని కలుపుతాం, చేయమంటే వదలేదు. ఎల్లుల్లిపాయలు కలిపితే బాగుంటుంది కారం టేస్ట్. 3 పాయలు తీసేసాను, ఎందుకు ఎక్కువని. గొడతం అయిపోయింది. హే ఇప్పుడు చేతితో కలపను, ఇలా కలుపుకోవాలి. చేతికి కారం అయితే మంట వచ్చేద్దని.
భలే వాసన వస్తుంది కారం.
దగ్గర గట్టి చూడు.
ముక్క అడుగు నుంచి బాగా కలుపుతుంది అనేసి మళ్ళీ గట్టితో కలుపుతున్నాను. కవర్తో చెయ్యి అడుగుకి వెళ్తలేదు. డబ్బాలు వేసేస్తాను. అవుతలేదు అలా.
కింద వెళ్ళిపోద్ది, జాగ్రత్త.
అన్నం తినేసి చింతలు ఆడుకున్నాక వెళ్ళి ఇంకా రాలేదట్టి.
ఏమో ఆడుకుంటారు ఇంకా.
అదే నేను డబ్బాలు వేసేస్తున్నాను. వేసేద్దాం,
ఏ
ఎండ వేద్దాం,
ఎండలు ఎందుకు కారాన్ని మళ్ళీని?
కొంచెంసేపు ఎండ పెడదామని. ఎండ పోయింది కాదు, ఇంకా రేపు కొద్దిగా ఎండలో పెడదాం ఒక అరగంట సేపు. కారం కలుపుతాం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.